Unnava Lakshminarayana ఈయన గుంటూరు డిస్టిక్ట్, పాత గుంటూరు డిస్టిక్, ఇప్పటి పల్నాడు డిస్టిక్, పల్నాడు డిస్టిక్ సత్తెనపల్లి తాలూకాలో జన్మిస్తాడు. తర్వాత ఈయన ఫస్ట్ టీచర్, ఉపాధ్యాయుడిగా పనిచేస్తానే ఆ తర్వాత ఐర్లాండు డబ్లిన్ యూనివర్సిటీలో బారిస్టర్ చదువుకుంటాడు. న్యాయవాది అక్కడి నుంచి వచ్చిన తర్వాత న్యాయవాద వృత్తిని హైదరాబాదు మద్రాస్ హైకోర్టులో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తాడు. ఆ తర్వాత ఈయన ముఖ్యంగా సాంఘిక సంస్కరణోద్యమం మీద ముఖ్యమైన కృషి చేస్తాడు. తర్వాత దాంట్లో భాగంగా సాంఘిక సంస్కరణోద్యమంలో భాగంగా కుల వివక్షతను ఖండిస్తాడు, వితంతు పునర్వివాహాలను ప్రోత్సహిస్తాడు. ముఖ్యంగా ఈయన స్త్రీ విద్యను ప్రోత్సహిస్తాడు. స్త్రీ విద్యను ప్రోత్సహించడం కోసం ఇతను తన భార్య, ఈయన భార్య ఉన్నవ లక్ష్మీబాయమ్మ, ఈమెతో కలిసి 1922లో గుంటూరు బ్రాడీపేటలో శారదా నికేతన్ను ప్రారంభిస్తాడు. ఈయన భార్య కూడా చాలా తోడ్పాటును అందిస్తుంది ఈయనకి. తర్వాత ఈయన గురించి చూస్తే ఈయన గ్రంథాలు, ఈయన రచించిన గ్రంథాలను చూస్తే మాలపల్లి, బుడబుక్కల జోష్యం, భావతరంగాలు, స్వరాజ్య సోది. మాలపల్లి, బుడబుక్కల జోష్యం, భావతరంగాలు, స్వరాజ్య సోది ఈయన గ్రంథాలు. ఆ తర్వాత స్థాపించిన సంస్థలను పరిగణలోకి తీసుకుంటే శారదా నికేతన్ ఆల్రెడీ 1922లో స్టార్ట్ చేశాడని చెప్పుకున్నాం కదా. ఇది స్త్రీ విద్య కోసం తోడ్పాటును అందిస్తుంది. ఆ తర్వాత 1900 సంవత్సరంలో young men literary association స్థాపిస్తాడు. ఆ తర్వాత గుంటూరులో వితంతు శరణాలయం 1902, గుంటూరులో వితంతు శరణాలయం 1902లో స్టార్ట్ చేస్తాడు ఇతను. 1913లో ఈయన జొన్న విత్తుల గురునాథం, జొన్న విత్తులు ఆ టైంలో ఆంధ్రోద్యమం బాగా పీక్లో ఉంటుంది. జొన్న విత్తుల గురునాథంతో కలిసి ఆంధ్ర రాష్ట్ర పటాన్ని జొన్న విత్తుల గురునాథంతో కలిసి దీన్ని రూపొందిస్తాడు. ఆ తర్వాత ఇంకా 1923లో అప్పుడు అఖిల భారత ఖిలాఫత్ స్వరాజ్ పార్టీ అనేదాన్ని చిత్తరంజన్ దాసు, మోతీలాల్ నెహ్రూ ఏర్పాటు చేస్తారు. దానికి ఆంధ్ర శాఖకు కార్యదర్శిగా ఇతను పనిచేస్తాడు. అఖిల భారత్ ఖిలాఫత్ స్వరాజ్ పార్టీకి ఈయన కార్యదర్శిగా పనిచేస్తాడు. ఇంకా సహాయ నిరాకరణోద్యమంలో భాగంగా పల్నాడు పుల్లర్ తిరుగుబాటు జరుగుతుంది. అప్పుడు ఈయన ఆ తిరుగుబాటును పరిశీలించడానికి వెళ్ళినప్పుడు ఈయన అరెస్ట్ గావించబడతాడు. అరెస్ట్ చేసి ఈయనకి 3 సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తారు. జైలు శిక్ష విధించినప్పుడు ఈయన జైల్లో ఉన్నప్పుడే కుల నిర్మూలన కొరకై ఈ వెరీ వెరీ ఇంపార్టెంట్ నవల మాలపల్లి అనే నవలను రచిస్తాడు. ఈ మాలపల్లి నవలనే సంఘ విజయం అని పిలుస్తారు. మాలపల్లి నవల లేదా సంఘ విజయం ఈ నవలను ఈయన రచిస్తాడు. ఈ నవల గురించి కొన్ని క్వశ్చన్స్, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉన్నాయి. అవి ఒకసారి మనం చూస్తే, తెలుగు సాహిత్యంలో ప్రథమ సాంఘిక నవల ఇది. తెలుగు సాహిత్యంలో ఇది ప్రథమ సాంఘిక నవల. ఈ నవలను 1917 రష్యాలో జరిగిన బోల్షివిక్ విప్లవం జరుగుతుంది. ఆ విప్లవాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఉన్నవ లక్ష్మీనారాయణ ఈ నవలను రచిస్తాడు. ఇంకా ఈ నవల్లో సాంఘిక దురాచారాలు, జాతీయ సత్యాగ్రహం ఉద్యమాలు, వర్ణ వర్గ వ్యత్యాసాలు కళ్ళ కట్టినట్లు చూపిస్తాడు. ఇంకా ఈ నవల గాంధీజీ యొక్క అహింసా సిద్ధాంతాన్ని, ఆ కాలంలో జరిగిన సహాయ నిరాకరణ ఉద్యమాన్ని చక్కగా వివరిస్తుంది. ఈ నవల్లో సంఘ విజయం నవల పేరు, నవల్లో కథానాయకుడు పేరు కూడా సంగం దాసు. నవల్లో కథానాయకుడి పేరు సంగం దాసు. ఈ నవల్లో ఈ సంగం దాస్ చేత జై తిలక్ మహారాజు, జై మహాత్మా అని నినాదాలు చేసే విధంగా ఈ నవలను ఉంటుంది. ఈ సంగం దాస్ పాత్ర ద్వారా ఈయన ఏం చేస్తాడంటే ఆర్థిక సాంఘిక కుల వ్యత్యాసాలు లేని సంఘ సంస్కరణ కోసం నిర్మాణం కోసం పోరాడతాడు ఈ సంగం దాస్ అనే పాత్ర. ఈ నవల 1922లో బెల్లంకొండ రాఘవరావు అనే ఆయన దీన్ని 2 భాగాలుగా ముద్రిస్తాడు. అయితే వెంటనే మద్రాసు ప్రభుత్వం నిషేధిస్తుంది. దీనిలో వర్గ వైషమ్యాలను రెచ్చగొట్టే విధంగా ఉంది కాబట్టి ఇది నిషేధిస్తుంది మద్రాసు ప్రభుత్వం. అయితే 1926లో మద్రాసు శాసన మండలిలో అయ్యదేవర కాళేశ్వరరావు ఈ నవల నిషేధం పైన గురించి చర్చలు జరుపుతాడు. డిస్కషన్స్ శాసనసభలో ఈ నవల నిషేధం మీద జరుగుతాయి. దాంట్లో భాగంగా 1928లో కొన్ని మార్పులతో మాలపల్లి నవలను ముద్రించడానికి అనుమతి లభిస్తుంది. మార్పులు చేసుకొని ముద్రించుకోవచ్చని అనుమతి లభిస్తుంది. దానిలో భాగంగా మద్రాసు ప్రభుత్వం ఏం చేస్తుందంటే మాలపల్లి నవలను ఆంధ్ర యూనివర్సిటీ విద్యాలయంలో ఒక పాఠ్యాంశంగా ప్రచురం చేసి ఒక పాఠ్యాంశంగా దీన్ని పెడుతుంది. అయితే 1936లో మళ్ళీ మద్రాసు ప్రభుత్వం మళ్ళీ మాలపల్లి నవల మీద రెండోసారి నిషేధించి ఈ పాఠ్యాంశం నుంచి తీసేస్తుంది. అయితే మళ్ళీ 1937లో మళ్ళీ సి రాజగోపాలాచారి మద్రాసు ప్రభుత్వానికి ముఖ్యమంత్రి అవుతాడు. ఆయన ఈ నిషేధాన్ని ఎత్తేస్తాడు, ఈ నిషేధాన్ని తీసేస్తాడు. ఆ తర్వాత 1938లో గూడవల్లి రాంబ్రహ్మం ఆయన సారథి స్టూడియో అనే దాన్ని స్టార్ట్ చేసి మాలపల్లి నవలను మాలపిల్ల అనే సినిమా తీస్తాడు. మాలపిల్ల అనే సినిమా తీస్తాడు. ఈ విధంగా ఈ ఉన్నవ లక్ష్మీనారాయణ కుల వ్యవస్థ నిర్మూలన కోసం చాలా పోరాటం చేస్తాడు. ఓకేనండి, ఈ ఉన్నవ లక్ష్మీనారాయణకు సంబంధించి ఇంతవరకు సరిపోతుంది చదువుకుంటే. Thank you for watching this video.